Welcome to A T V. Telangana బడ్జెట్లో అన్ని వర్గాల ప్రజలకు మేలు. తెలంగాణ బడ్జెట్లో రైతులతో పాటు రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని ఉమ్మడి ఖమ్మం జిల్లా డీసీఎంఎస్ చైర్మన్, రాష్ట్ర మార్కెఫెడ్ డైరెక్టర్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. ఈ సందర్భంగా కొత్వాల శ్రీనివాసరావు మాట్లాడుతూ బడ్జెట్లోని అంశాలు కాంగ్రెస్ ప్రజాపాలనకు నిదర్శనం అన్నారు. రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రైతుల సంక్షేమం కోసం డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించిన ఘనత కాంగ్రెస్కే దక్కిందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఎర్రంశెట్టి ముత్తయ్య, మండల కాంగ్రెస్ అధ్యక్షులు కొండం వెంకన్న, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు Nukala Rangarao, L D M coordinator Baddi Kishore, Gangireddy, Kandukuri Ramu, Y Venkateswarlu, Chandu Pasha, Chinta Nagaraju, Babu Naik, Balaji, Ramesh ఇతరులు పాల్గొన్నారు.
ఎక్కువగా సంక్షేమానికి పెద్దపీట వేసి అందులో అన్ని వర్గాల ప్రజలకు సముచిత స్థానం కల్పించడం జరిగింది. ముఖ్యంగా వ్యవసాయ రంగానికి సుమారు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో పెట్టి రైతుల పట్ల, రైతాంగం పట్ల కాంగ్రెస్ పార్టీకి ఉన్న చిత్తశుద్ధిని తెలియజేస్తుంది. అలాగే ఎస్సీ సంక్షేమానికి, ఎస్టీ సంక్షేమానికి, బీసీ మైనార్టీల సంక్షేమానికి వేలాది కోట్ల రూపాయల బడ్జెట్ను సమకూర్చి అన్ని వర్గాల ప్రజల పట్ల తమకున్న ప్రేమను, వాత్సల్యాలను కాంగ్రెస్ బడ్జెట్ ద్వారా తెలియజేసింది. ఏ అయితే ఆరు మేనిఫెస్టోలో పెట్టిన ఆరు గ్యారంటీల్లో దరిదాపుగా ఐదు గ్యారంటీలను కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చడం జరిగింది. ఈ బడ్జెట్లో ఆరు గ్యారంటీలకు సంబంధించిన అన్ని ప్రణాళికలు కూడా నెరవేర్చి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల పట్ల ప్రేమను చాటుకున్నది. మున్ముందు రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ పార్టీ కానీ ప్రజల సంక్షేమానికి మరింతగా కట్టుబడి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా గతంలో అసెంబ్లీ, పార్లమెంటు, ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏదైతే విజయఢంకా మోగించిందో స్థానిక సంస్థల ఎన్నికల కార్యకర్తల కృషితోని విజయఢంకా మోగిస్తుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
Watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం A S N twenty four T V news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.